ఈ యొక్క ప్రభుత్వ చర్యను మేము ఖండిస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి ఆగస్టు ఒకటి రోజునే పొరపాటు చేసిండు. కనీసం సుప్రీంకోర్టు తీర్పు కాపీ బయటికి రాకముందే ఆయన చాలా అత్యుత్సాహం ప్రదర్శించినటువంటి తీరు మనకు తెలుసు. మరి అత్యుత్సాహం ప్రదర్శించిన విధంగానే చాలా ఆదర బాదరగా ఈ యొక్క రిపోర్టు కూడా తెప్పించుకున్నాడు. వాళ్ళు ఎట్లా అనుకున్నారో వాళ్ళకు అనుకూలంగా ఆ పద్ధతిలో వాళ్ళు తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఒక ఒక పక్షానికి మేలు చేసే విధంగా ఈ యొక్క వర్గీకరణ బిల్లు అనేటటువంటిది ఆమోదం చేసుకున్నారు. మరి మాలలు గత ఎన్నికల్లో ఏకపక్షంగా కాంగ్రెస్ను గెలిపించాలని పిలుపునిచ్చి నాయకులు పిలుపునిచ్చారు. అందరూ తీర్మానించుకొని ఓట్లు వేసి గెలిపించినందుకు మరి సరైనటువంటి బహుమానమే మాలలకు ఇప్పుడు మన ముఖ్యమంత్రి మరి ప్రభుత్వం ఇచ్చిందని మేము అనుకుంటున్నాం. మరి భవిష్యత్తులో మనం ఈ విషయాన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ విధంగా మరి మేము
జై భీమ్. ఏదైతే నిన్న అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో దాన్ని అది వర్గీకరణ ఏబిసిడిగా వర్గీకరించడము అది సరైన పద్ధతిగా లేదు. ఏదైతే జనాభా లెక్కల ప్రకారము రెండు వేల పదకొండు లెక్కల ప్రకారమే చేసినట్టు ఉంది. అది ఏదైతే ఇప్పుడు జనాభా లెక్కల ప్రతిభ లెక్కలు చేసి తర్వాతనే ఏబిసిడి వర్గీకరణను అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టాలి. ఇది ఏదేమైనప్పటికీ వర్గీకరణ ఇది సరైన పద్ధతిలో లేదు. ఏకసభ్య కమిషన్ పెట్టి ఇది సరైన తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా వారి ఇష్టానుసారంగా చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వము. ఇది గతంలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వగానే అన్ని రాష్ట్రాల్లో కాకుండా మన తెలంగాణలోనే రేవంత్ రెడ్డి ముందుగా నేను వర్గీకరణ చేస్తానని ఆయన రావడము, అయితే ఈ వర్గీకరణ పంపితే దీనికి సరైన కాంగ్రెస్ పార్టీకి మాలలకు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి అధికారంలోకి తెప్పించిన రేవంత్ రెడ్డి ఇది నీ సరైన నిర్ణయం కాదు. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనుకకు తీసుకోవాలి. లేదంటే నీవు వచ్చే ఎన్నికల్లో సరైన మాలలు బుద్ధి గుణపాఠం చెప్తారని నేను మాల మహానాడు సంగారెడ్డి జిల్లా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.